హాయ్ హలో అందరికీ, నేను మీ నిక్షిత్ రెడ్డి, మీ అండ్ మామ్ వ్లాగ్స్కి అయితే స్వాగతం. ఈరోజు మేము యాదగిరిగుట్ట నుండి సురేంద్రపూరికి అయితే వచ్చాం. ముందు ఎంట్రన్స్లోనే ఎంత బాగుందో చూడండి. చూడండి ఎంత పెద్ద శివలింగం ఉందో. మమ్మీ, ముందట ఏంటి అది?
అది పెద్దది పంచముఖ హనుమాన్ అని. చూడు ఎంత పెద్ద ఉందో. స్లోప్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
స్లోప్ ఉన్నది చూడు, ఇట్లా మొత్తం మనం కార్లో వెళ్తా అంటే జారుతున్నట్టుగా ఉంది కదా. మధ్యలో గ్రీనరీ అంతా బాగుంది కదా.
జై బోలో హనుమాన్కి
జై.
సరస్వతి మాతను చూడండి. అక్కడ పులి నోట్లకెళ్ళి మనం వెళ్ళొచ్చు. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం చూడండి. ఈ విగ్రహం చూస్తున్నారు కదా, ఇటు సైడ్ శివుడు, అటు సైడ్ పంచముఖ హనుమాన్. చూడండి చూడండి, అదైతే రెండు దేవుళ్ళు కలిపి ఒకటే దాంతో చెక్కబడింది. పక్కకి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. మర్చిపోకుండా చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
అట్లనే పట్టుకోవాలి. ఇట్లా వద్దా పొడుగులో? పళ్ళు పళ్ళు పళ్ళమ్మ, మీ దాంట్లో చల్లచ్చమ్మ, పళ్ళు పళ్ళు పళ్ళమ్మ మీ. అక్కడికి పోయినాక అటు హనుమాన్ ఉన్నాడు, ఇటు శివుడు ఉన్నాడు.
పంచముఖ శివ, పంచముఖ హనుమాన్. తేనె ఉన్నట్టున్నాయి చూడండి చేతి కాడ కదా, తేనెటీగలు కదా రెండు, కడియంకి ఒకటి, మూడు, మిడిల్లో ఒకటి, కడియంకి ఒకటి, శూలానికి.
ఆఫ్ చేయనయ్యో. ఇట్లా తీస్తే మంచి వస్తుందేమో, తిప్పల్లా ఇట్లనే ఉండదా?
అయ్యా, వీడియో మొత్తం అట్లా అవుతుంది కాదు మళ్ళా.
వీడియో మొత్తం అట్లా అవుతుందా?
ఆఫ్ చేయి.
ఇప్పుడైతే మేము రిటర్న్ స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. Bye friend.
అగో చిన్న గుట్ట మీద సింహం రా, వాడు కూర్చుంది.
అక్కడ కనబడుతుంది.
అగో లయన్ కింగ్, అడవికే రాజు. ఓ దాని గుహ, ఓ దాని గుహ గిడ పెట్టిరా దానికి.
గుహ.
రాగో.
గుహ.
ఇక్కడ బ్లూ కలర్. నరసింహారణ్యం వచ్చింది. అగ్గో లయన్, లయన్ కింగ్.
అగో ఇక్కడ ఉంది చిన్న బండ పైన.